అండి, ఇవాళ టిఫిన్లోకి ఇడ్లీ పిండితో దిబ్బ రొట్టె, అలాగే రాత్రి మిగిలిపోయిన అన్నంతో తాలింపు అన్నం వామ్ వేసి తయారు చేశాను. అలాగే క్యారేజ్లోకి ఇలాగ క్యాబేజీ కూర వండేసాను. 2 స్పూన్ల నూనె, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి వేసేసి బాగా వేయించేసుకొని సన్నగా తరిగిన క్యాబేజీ వేసేసుకోవాలన్నమాట. క్యాబేజీ వేసేసుకొని బాగా వేగిన తర్వాత సన్నగా తురుముకున్న క్యారెట్ వేసేసుకుందాం. క్యారెట్ ఎక్కువ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది కూరకి. సింపుల్గా తయారైపోతుంది కూర. ఇందులో ఎర్ర కారం వేయను, పచ్చిమిర్చి కారం ఒకటి మీరు కావాలంటే వేసుకోవచ్చు. పిల్లలు కాబట్టి నేను ఇలాగా చేసేస్తున్నాను. ఇలాగా వేగిన తర్వాత తగినంత ఉప్పు అండి, సరిపోయినంత వేసుకోవాలి. చాలా తక్కువ పడుతుంది క్యాబేజీకి, చూసుకొని వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసేసుకొని బాగా కలియపెట్టేసుకొని శుభ్రంగా బాగా కలిపేసేసుకొని మూత పెట్టి మగ్గ పెట్టేసుకుంటే కూర రెడీ అయిపోతుంది త్వరగా. పిల్లల క్యారేజీలోకి చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా అన్నమాట. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. క్యారెట్ చాలా హెల్దీ కాబట్టి ఇలా తురిమి వేసుకుంటే చాలా మంచిదండి. రెడీ అయిపోయింది. అలాగే దిబ్బ రొట్టి వేసేసాను. అలాగే దిబ్బ రొట్టె పంచదారతో అయితే నాకు చాలా ఇష్టం. వామన్నంలోకి అయితే పచ్చిమిర్చి నంచుకొని తింటే.